తన భార్య దివ్యాంగ కుమారుడికి జన్మనిచ్చిందన్న నెపంతో వాళ్ళిద్దరిని వదిలేశాడో భర్త. ఈ అమానవీయ ఘటన రంగారెడ్డి జిల్లాలో చోటు చేసుకుంది. హైదర్గూడకు చెందిన బీటుకూరి ఉదయ్ భాస్కర్ భార్య దివ్యాంగ కుమారుడికి జన్మనిచ్చింది. తన భార్యను చేరతీయకపోగా ఆ పిల్లాన్ని సైతం వదిలేసి రావాలని పట్టుబట్టాడు. దీంతో న్యాయ పోరాటానికి సిద్ధమైంది బాధితురాలు. తన కుమారుణ్ణి పట్టుకుని హైదర్గూడలోని భర్త ఇంటి ముందు పోరాటానికి దిగింది. దీంతో రెండు కుటుంబ సభ్యుల మధ్య వాగ్వాదం జరిగింది.
మ్యారేజ్ టూ థౌజండ్ ఫోర్టీన్లో అయింది. బాబు టూ థౌజండ్ సిక్స్టీన్లో పుట్టింది. బాబు mental physical disable, physically challenge. They was not happy with my child. See, అది నా ఒక్క రెస్పాన్సిబిలిటీ కాదు సార్. ఉదయ్ భాస్కర్ ప్రజెంట్ నాకు తెలియదు అప్పట్లో software. He don't want to join my child, but he want to join me join me but I'm not expect accepting that. బాబుతో సహా యాక్సెప్ట్ చేసి I'm happy without my baby.
తన భార్య దివ్యాంగ కుమారుడికి జన్మనిచ్చిందనే నెపంతో వాళ్ళిద్దరినీ వదిలేశాడు భర్త. ఈ అమానవీయ ఘటన రంగారెడ్డి జిల్లాలో చోటు చేసుకుంది. హైదర్గూడకు చెందిన బీటుకూరి ఉదయ్ భాస్కర్ భార్య దివ్యాంగ కుమారుడికి జన్మనిచ్చింది. తన భార్యను చేరదీయకపోగా ఆ పిల్లాన్ని సైతం వదిలేసి రావాలని పట్టుపట్టాడు. దీంతో న్యాయ పోరాటానికి సిద్ధమైంది ఆ బాధితురాలు. తన కుమారుణ్ణి పట్టుకుని హైదర్గూడలోని భర్త ఇంటి ముందు పోరాటానికి దిగింది. దీంతో రెండు కుటుంబ సభ్యుల మధ్య వాగ్వాదం జరిగింది. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి,
ఎస్ సౌజన్య, రంగారెడ్డి జిల్లా హైదర్నగర్ లో అమానవీయ ఘటన చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. భర్త భార్య ఇద్దరి మధ్య కూడా ఒక కొడుకు వల్ల గొడవలు కూడా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భార్య దివ్యాంగ కుమారుడికి జన్మనిచ్చిందనే కారణంతో భార్యను ఆ ఇంట్లోకి కూడా రానివ్వనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ భర్త ఉదయ్ భాస్కర్ ఆ దివ్యాంగ కుమారుడిని కన్నావు కాబట్టి నువ్వు కుమారుణ్ణి ఎలాగైనా సరే ఎక్కడైనా సరే అనాథ శరణాలయం ఎక్కడ చోట వదిలే అని చెప్పేసి కూడా బలంగా కూర్చొని ఇంట్లో కూర్చున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అలాగే ఆ ఎంతైనా ఆ తల్లి తల్లి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మానవీయ కోణంలో కావచ్చు, మాతృ హృదయం కావచ్చు, తొమ్మిది నెలలు కూడా ఎంతో ఎంతో అల్లరి ముద్దుగా ఆ కుమారుణ్ణి ఆ కని పోషించి ఇప్పటి వరకు ఆ సిచ్యువేషన్ లో ఇప్పుడు ఆ కుమారుడిని బయట వదిలేసి రావడం అంటే ఎంత ఆ దుర్ఘటన మనకు అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే కుమారుడిని వదలలేని పరిస్థితి, అలాగే భర్తను కూడా వదిలి వెళ్ళలేని పరిస్థితి. సో ఆ ఇక్కడ భార్య ఇంటి ముందు నేను కొడుకుతో పాటే మనం అందరూ కూడా కలిసే ఉందామని చెప్పేసి భార్య చెప్తూ ఉండగానే భర్త మాత్రం లేదు, నువ్వు కొడుకును మాత్రం దివ్యాంగునిగా పుట్టినటువంటి కుమారుని మాత్రం బయటనే వదిలేసి నువ్వు ఇంట్లోకి రావాలి, లేకపోతే రావద్దని చెప్పేసి కూడా కూర్చున్నటువంటి పరిస్థితి, మొండిగా కూర్చున్నటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంతో అక్కడ భార్య భార్య వాళ్ళ కుటుంబ సభ్యులు, చుట్టుపక్కల ఉన్నటువంటి స్థానికులు కూడా అక్కడికి రావడం జరిగింది. ఆ భార్య కుటుంబ సభ్యులు అలాగే భర్త కుటుంబ సభ్యులు అందరూ కూడా ఒకే ఒకే చోట చేరి ఆ న్యాయోపవాదాలు కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. మరి ఏం జరుగుతుంది? ఆ భర్త ఇంటి ముందు భార్య ఉదయం నుంచి కూడా న్యాయ పోరాటం చేస్తుంది, కొడుకుతో కలిసి న్యాయ పోరాటానికి ఆ తల్లి అక్కడ పోరాడుతుందని చెప్పుకోవచ్చు. మరి ఏం జరుగుతుంది? ఆ ఇటు కుటుంబ సభ్యులు ఏం చెప్తారు, ఆ స్థానికులు ఏం చెప్తారు, ఈ ఘటన ఎంతవరకు ఇది వెళ్తుందనే విషయం అయితే మనకు త్వరలో తెలిసే అవకాశం ఉంది. సౌజన్య.
Right, thank you Lahari.